Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము పద్దెనిమిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఇవి ఓన్లీ మార్నింగ్ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియచేస్తాను. ఇవి ఫస్ట్ స్టార్టింగ్ ధరలు మాత్రమే. లేటుగా కూడా కొన్ని మండీలు జరుగుతాయి కదా, వాటిలో ఏమైనా ధరలు పెరిగితే కనుక నేను కంపల్సరీగా మరొక వీడియోలో తెలియచేస్తాను. ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర అయితే పడింది. అన్ని మండి ఆరు వందల యాభై అన్ని మండీల్లోనూ పడలేదు ఫ్రెండ్స్. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకం టాప్ ధర అయితే పడింది. ఆరు వందల పది, ఆరు వందల ఇరవై, ఆరు వందల ముప్పై అలా టాప్ ధర అనమాట. మన వీడియో కనుక నచ్చితే కనుక లైక్.